Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. పరమహంస సిద్ధ యోగీశ్వరుని అమృత వాణి. ఓ ప్రియమైన సిద్ధ ధ్యానయోగ విద్యార్థి, నీలో త్యజించడము గ్రహించడము ఉన్నంతవరకే నువ్వు ఈ ప్రపంచానికి బద్ధుడవై ఉంటావు. నీలో త్యజించడము గ్రహించడము గురించిన స్పృహ లేనప్పుడు ఈ ప్రపంచానికి అతీతుడివైపోతావు. ఈ త్యజించడము గ్రహించడము వీటిని త్యజించను వద్దు, గ్రహించను వద్దు. నీ యొక్క స్వస్వరూపంలో లీనం కా. ఈ ప్రపంచాన్ని గురు మహిమ యొక్క విలాసంగా అర్థం చేసుకొని అక్షయమైన శాంతిని పొందు. గురు వచనాలను వింటూ మేలుకున్న నిద్రపోతూ ఉన్న ఎల్లవేళలా గురువు ధ్యానంలో స్పృహను కలిగి ఉన్నట్లయితే నీ మనస్సు ఎప్పుడూ దుఃఖించదు. ఈ విధంగా ధ్యానయోగ సిద్ధ విద్యార్థులు ఎప్పుడూ జీవన్ముక్తులే అయి ఉంటారు. ప్రాజ్ఞుడైన మానవుడు ఆకాశాన్ని పోలి సదా నిర్లిప్తంగా ఉంటారు. ఎన్నడూ వారి మనస్సును వ్యాకులం చెందనీయరు. అటువంటి వ్యక్తి సంపూర్ణంగా ధ్యానం చేసి ఉంటారు. అతడు గురు భగవంతునికి అన్యుడు కాడు. అటువంటి ధ్యానయోగ సిద్ధ విద్యార్థి చాలా అదృష్టవంతుడై ఉంటాడు. ఈ ప్రపంచంలో ఈ దృష్టితో నిద్రపోతూ ఆత్మధ్యానంలో మేల్కొని ఉండేవారు ఎల్లప్పుడూ సదా పరిమాణానందాన్ని అనుభవిస్తూ ఉంటారు. నిత్యము ఆనందమయుడై ఉన్న ప్రియమైన సిద్ధ ధ్యానయోగ విద్యార్థి యొక్క సాధన పరిపూర్ణం గురు కృప వల్లనే అవుతుంది. గురువు సిద్ధయోగీశ్వరుడు మహానుభావుడు. అతడు తనను తనలో తెలుసుకొని తనలోనే ఆత్మలోనే లీనమై ఆత్మ లోనే తృప్తి పొంది ఆత్మను వశం చేసుకొని సంలగ్నం అవుతాడు. అటువంటి సిద్ధయోగ యోగీశ్వరుడికి బయట అరుచి లేదు, అరణ్యంలో రుచి ఎక్కువ లేదు. అటువంటి సిద్ధయోగీశ్వరుడు గొప్ప పుణ్యతీర్థం వంటి వారు. ఈ ప్రపంచం ఆ సిద్ధ యోగీశ్వరుడి మహిమ మాత్రమే. పరమార్థ దృష్టిరీత్యా మాత్రమే ఇది సృష్టి విలాసం. శాశ్వతమైన శివతత్వమే గురుతత్వమే గురు మహిమ విశ్వమంతటా స్ఫురిస్తూ ఉంటుంది. ఈ ప్రపంచమంతా ఆత్మ ప్రకాశంతో జ్ఞానం కలిగిన సిద్ధయోగీశ్వరుడు ఆత్మశక్తి యొక్క పరిపూర్ణమైన రూపము. ధ్యానయోగ సిద్ధ విద్యార్థి, అన్ని అభ్యాసాలను పూర్తి చేసినవాడు, భేద త్యాగ రూపంలో వైరాగ్యాన్ని సాధించినవాడు, శ్రవణం మననం నిధిధ్యాసలను పూర్తి చేసినవాడు, ఆత్మ ఆనందాన్ని తన హృదయంలో ప్రతిష్ఠింప చేసుకున్నవారు బ్రహ్మానందంలో ప్రత్యక్షంగా లీనమై ఉంటారు. ఆత్మజ్ఞానం కలిగి ఉన్న వ్యక్తి ధన్యుడు, అతడు సన్మానింపదగినవాడు. ఆత్మజ్ఞాని ప్రాప్తించుకున్నవారు అనేక రూపాలలో భాసిస్తున్న తన ఆత్మను గుర్తించినవారు. అతడు శరీరం వంటి వాటిని గమనించడు. అన్నింటినీ ఆత్మ శక్తి మహిమ యొక్క విలాసంగా పరిగణించి వ్యవహరిస్తారు. అతడు జ్ఞానయుక్తము నిత్యయుక్తము అయిన బ్రహ్మానందాన్ని పొందుతూ ఉంటాడు. అటువంటి సిద్ధయోగీశ్వరుడు జీవన్ముక్తుడు, మోక్షాన్ని సాధింపజేసే ప్రసాదించగల పరిపూర్ణ యోగీశ్వరుడు శ్రీ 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 పరమహంస సద్గురు పూలాజీ బాబా గారు. జై సద్గురు పూలాజీ బాబా, సబ్ సంతన్ కీ జై.
माणसामध्ये आत्मा जो आहे ते मी कृष्ण हा म्हणला मी. आणि भजन कर म्हणला, शब्द अतीत कर आणि इंद्रियाला समजू देऊ नका, असं भजन कर म्हणला माझं. मग त्याला भेटतो म्हणला मी. मूळ हे ध्यान आहे. करा कल्पना. मी गप दे बसा म्हणा लागलो, त्यांना असं म्हणलेलं आहे.
की शब्द अतीत नाम घे आणि इंद्रियाला समजू देऊ नका असं नाम घे, म्हणजे हे ध्यान. हे शब्द ज्ञानेश्वरीतला आहे. मी ध्यानाच्या रूपानं सांगा. कोणी संयम बी म्हणलं याला, कोणी संयम म्हणलं. एकादशी धरा, एकादश धरा, एकादश समजलं नाही माझ्यासारख्या महाराजाला. पाच पोरं लिहून एकादश आहे का नाही याच्यामध्ये. एकादश मध्ये काय दहा इंद्रियाचा एका करा म्हणून सांगलं ज्ञानेश्वरीमध्ये. या दहा इंद्रियाचा एका करा, आम्ही एकादश धरा म्हणलो झालं. उपासना करा, उपासना लिहू नये. हे पापोर उपासना धरा, देव भेटते. उपासना म्हणजे या ध्यानाला म्हणलेलं आहे. अर्थात अनर्थ झालं. हेच कोंडू कोंडू धरीने जीवा देह भावा पाहिजे हेच आहे. डोळा म्हणे लंपट, आज डोळा उचला नाही या लोकांचा, ते शब्द आता आहे. सगुण म्हणू का निर्गुण म्हणू रे, अवघा गोविंदू गोविंदू ह्यामध्ये आहे. सगुण म्हणावता निर्गुण आहे. देह धर्माचे इंद्रिय अशा मशा कल्पना वासना हे देह धर्माचा गुण आहे. आणि चार मुक्तामध्ये दया, क्षमा, शांती, आनंद आणि पाचवं सत्य स्वरूप. दहा इंद्रिये, दहा इंद्रियाचे पाच कर्मेंद्रिय समोर आहेत आणि पाच ज्ञान इंद्रिय आहेत. ज्ञान इंद्रिय म्हणजे कोणते ते सांगतो. दया, क्षमा, शांती, आनंद आणि पाचवं सत्य स्वरूप, ते ज्योत आहे निराकाराची, पाच तत्वाची ज्योत आहे. त्याच्या आम्ही आरत्या केल्या. आरती ज्ञान राधा महा कैवल्य तेजा सेविती साधू संत मन वेदिले माझे. कैवल्य म्हणजे निराकार स्वरूप आहे आपलं. हा गुरु कृपे पण तुम्ही पाहून घ्या. आपलं स्वरूप जे अर्जुनाला दाखवलं तुम्ही पाहू शकता. गुरु तसा असला तर मला काही तेवढं माहित नाही, पण अंदाजा मला आहे की यामध्ये आहे तो रूप. आणि तेव्हाच आपणाला काही शांती भेटल आणि सुख भेटते सगळं या देहामध्ये. या देहाच्या पलकट काही नाही. दुःख आणि सुख यातच आहे, ज्ञान अज्ञान यातच आहे, देव ऋषी यातच आहे. तेहतीस कोटी देवाचा तुमच्यामध्ये अंश आहे. जिथं पाच तत्व आहे, आकाश तत्व सर्व काही आहे. हे साधू संतांना ओळखलं आणि ग्रंथामध्ये लिहून ठेवलं, ते मी सांगायला लागलो आणि थोडं माझ्या अनुभवाला आलं.